హలో అండి. Hi. Good afternoon. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎప్పుడన్నా ఒకసారి మనకి వైట్ హెయిర్ వస్తూ ఉంటుంది కదా, సో నాకు ఒక హెయిర్ వచ్చింది, ఫ్రంట్‌న వచ్చింది. అది కూడా ఫ్రంట్ బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంటుందండి అప్పుడప్పుడు. నేను ఎప్పుడన్నా హెడ్ బాత్ చేసినప్పుడు అక్కడ ఒక చిన్న వెంట్రుకలాగా కనిపిస్తుంది. సో దీన్ని ఏం చేయాలరా, దీన్ని ఏం చేయాలరా అని అనుకుంటా ఉంటాను అనమాట. కానీ ఏం చేస్తాం, నేనైతే ఏం చేయనండి, దాన్ని పీకను కూడా పీకను అనమాట, అలానే ఉంచేస్తాను. సో ఇంక ఇక్కడ గగన్ యోమిక వచ్చేసి ఇంట్లో పేక ముక్కలు ఉంటే వీటన్నిటితో ఆడుతున్నారనమాట. ఇక్కడ ఏంటి అంటే బాగా సెగ అండి, సెగ బాగా తగులుతూ ఉంటుంది. పిల్లలకి కొంచెం తెలియదు కాబట్టి కొంచెం చెమటలు పోసుకుంటే అట్లానే ఏదో పిచ్చి పిచ్చిగా ఆడుకుంటూ ఉంటారు. కానీ మనం పెద్దోళ్ళం కదా, మనకి బాగా తెలుస్తుంది. సో ఇక్కడ బాగా ఆడుకుంటున్నారు వీళ్ళిద్దరూ కూడాను. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఎందుకు వెళ్ళట్లేదు అమ్మ వాళ్ళ ఇంటికి, ఏమైంది, ఏంటి, ఏమన్నా ఇదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో ఇందుకే అండి, ఇందుకే వెళ్ళండి, లేకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళని చెప్పండి. పిల్లలు ఏంటి అంటే కొంచెం అటు ఇటు ఆడేటప్పుడు కొంచెం పడిపోతూ ఉంటారు. ఇంక అందులో వచ్చేసి బాగా ఆహ్, సెగ ఎప్పుడు మామూలు కాలాల్లో కూడా ఇలానే ఉంటుందండి. Not only ఎండాకాలం. సో అన్ని కాలాల్లో ఇలానే ఉంటుందన్నమాట. అందుకే నాకు కొంచెం భయం వేస్తూ ఉంటుందన్నమాట. రోళ్ళు పగిలే అంటే కాస్తా ఉంటుంది ఇక్కడైతే. సో ఇక్కడ ఇంక ఇక్కడ చూడండి, ఏ ఒక బొమ్మలు ఉంటాయి కదా ఇంట్లో, వీటన్నిటితో ఆడుతుందన్నమాట యోమిక. ఆహ్, తలకి నేనే ఆహ్, <laughs> చెండులాగా చుట్టాను. మా ఇంట్లో బాగా పువ్వులది కాస్తాయి కదా, యోమికకి బొట్టు పెడితే భలే అందంగా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం అనమాట. డ్యాన్స్ వేస్తుంది చూడండి, డ్యాన్స్ బాగా వేస్తుందండి. ఏదో దానికి తోచింది ట్రై చేయాలని చూస్తూ ఉంటుందన్నమాట. బట్ కొంచెం రీచ్ అవుతుంది దాని స్టెప్స్కి, టీవీలో వచ్చే స్టెప్స్కి కొంచెం రీచ్ అవుతుంది. అలా అని చెప్పి గగన్లాగైతే ఏమి ఉండదండి. ఇది బాగా ఎక్కువ అల్లరి చేస్తుంది అనమాట. చూడటానికి చాలా సన్నగా ఉంటుంది కానీ చిన్నప్పుడు నేను ఇంకా సన్నగా ఉండేదాన్నండి. చాలామంది అంటారనమాట, నీ నీ పోలికే వచ్చింది, నువ్వు ఇంకా సన్నగా ఉండేదానివి, ఇది కొంచెం పర్లేదు అని చెప్పి. సో చాలామంది ఏమనుకుంటారంటే యోమికాకి నేను ఫుడ్ పెట్టట్లేదు అందుకే యోమిక ఇలా ఉంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ అది కాదు ప్రాబ్లం. పిల్లలు సన్నగా ఉన్నా పర్లేదు, హెల్తీగా ఉండాలి, మంచిగా ఆడుకోవాలి. ఎప్పుడు హెల్త్ ప్రాబ్లం లాగా నీరసంగా పడుకోవడం, ఉసూరు మనడం, సో అలా కాదు. సో అట్లా ఆడుకున్న తర్వాత ఇది టూ డేస్ వ్లాగ్ అండి. ఆ తర్వాత నిన్న మేము బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. మా రిలేటివ్స్, మా అమ్మ సైడ్ రిలేటివ్స్ అందరం కలిసి నిన్న బీచ్కి వెళ్ళాము. బీచ్లో కొన్ని పిక్స్ అయితే తీశాను. అది నేను మీతో, అన్నయ్య తీశాడు, నేనైతే ఫోన్ అయితే టచ్ చేయలేదండి అసలు. ఇవన్నీ అన్నయ్య తీసిన పిక్సే. యోమిక గగన్ ఇద్దరు అయితే బీచ్లో బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ చూసారా, ఇదిగోండి మా అమ్మ, <laughs> ఆహ్, చాలామందెళ్ళామండి. మా అమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లెలు, మా అమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు, సో వాళ్ళ అల్లుడు, మా అత్త అంటే మా అత్త అంటే మా అమ్మ వాళ్ళ ఆహ్, తమ్ముడు, వాళ్ళ భార్య, సో మా అత్త, వాళ్ళ పిల్లలు. సో ఇట్లా మేమందరం వెళ్ళామండి. గగన్, యోమిక, నేను, అమ్మ, నాన్న, అన్నయ్య ఇలా అందరం వెళ్ళామనమాట. సో ఇదొచ్చేసి వైజాగ్ బీచ్ అండి. చాలామంది I hope చాలామంది వచ్చే ఉంటారు వైజాగ్ సారీ సారీ వైజాగ్ బీచ్ అని వచ్చేసింది. ఇది చీరాల బీచ్ అండి. అలవాట్ల పొరపాటు ఇలా వచ్చేసింది. సో చీరాల బీచ్‌కి బిఫోర్ మేము ఎప్పుడు వచ్చామంటే మా వారు ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీలో వచ్చినట్టున్నాం. అంటే కొత్తగా కారు తీసుకున్నప్పుడు వచ్చినట్టు వచ్చినట్టు నాకు గుర్తండి.
వీడియో అన్నావుగా.
అంటే నేను డేట్స్ అంతగా ఏమీ గుర్తుపెట్టుకోను కానీ, బట్ అప్పుడొచ్చామని ఆహ్, అనుకుంటున్నాను నేను. సో, మా అత్త కూడా అదే మాట చెప్పింది. ట్వంటీ ట్వంటీలో వచ్చారు. అంటే కొత్తగా కారు తీసుకున్నప్పుడు వచ్చారు మీరు అని చెప్పి అనిందనమాట. సో, ఇంక నేను కూడా ఇంకా థింక్ చేస్తే సో, అప్పుడే వచ్చినట్టు అనిపించింది.
వీడియో అన్నావుగా.
అప్పుడు మా వారు, నేను, గగన్ అప్పుడు యోమిక అయితే లేదండి. సో, ఆ రోజు నేనే గొడవ చేశాననమాట. వెళ్దాం, వెళ్దాం అని చెప్పి. సో, ఇంక అట్లా వెళ్ళేసైతే వచ్చాం. అప్పుడు అమ్మ, నాన్న, నేను, మా వారు, సో, గగన్. గగన్ బాగా చిన్నోడండి. అప్పుడు గగన్‌కి ఎంత ఛ యాహ్! యోమిక లాగా గగన్‌కి త్రీ ఇయర్స్ ఉన్నాయి. యోమికకి ఇప్పుడు టూ ఇయర్స్ కదా! సో, అట్లాగా చూసారా ఫోర్ ఇయర్స్ ఆహ్, ఫోర్ కాదు త్రీ ఇయర్స్ బ్యాక్ ఉన్న తను ఇప్పుడు లేరు. ఆహ్, ఎన్నో మెమొరీస్ ఎన్నో చాలా ఉన్నాయి. పిక్స్ కూడా చాలా ఉన్నాయండి. బట్ వాంటెడ్‌లీ నేనైతే యాడ్ చేయట్లేదనమాట. సో, ఇవన్నీ ఇప్పుడు మేము మొన్న తీసుకున్న న్యూ న్యూ పిక్స్ అండి. మొన్న కాదు నిన్నే తీసుకున్నవి. ఆహ్, ఇంకెప్పుడు ఓల్డ్ పిక్స్ కూడా కాదు. సో, మీకు క్లియర్‌గా కనిపిస్తది ఇక్కడ చూడండి. యోమిక, గగన్ మాత్రం ఫుల్‌గా ఎంజాయ్ చేశారండి. ఆహ్, నేనైతే అంతగా <laughs> నేనైతే సముద్రం లోపలికి కూడా పెద్దగా వెళ్ళలేదు. మా వాళ్ళు ఇంకందరూ లోపలికెళ్ళమ్మా త కాలు తడుపుకొని రా, కాలు తడుపుకొని రా అంటే ఇంక అట్లా వెళ్ళామనమాట. నిన్న మేము చీరాల అయితే వెళ్ళామండి. సో, గగన్ కూడా బాగా లోపలికి తీసుకెళ్ళింది వర్షిత. ఇదిగోండి మా నాన్న. <chuckles> అప్పుడు ఈ డ్రెస్ మీకు గుర్తుందా? నాన్న అప్పుడు వైజాగ్ వచ్చినప్పుడు నాన్నకి నేను కొనిచ్చాను. నాన్నకి నేను మా వారు అప్పుడెళ్ళి షాపింగ్ చేసాం కదా! మీకు గుర్తుండే ఉంటది. <chuckles> ఇదిగోండి ఆహ్, ఈ బుజ్జిదాన్ని ఇట్లా పట్టుకొని అట్లా తిప్పాననమాట నేనంతే.
వీడియో అన్నావుగా.
నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. అంటే బీచ్ దగ్గరికెళ్ళాలి, బీచ్ అంటే చాలా ఇష్టం మొదటి నుంచి కూడాను. ఏదో బీచ్ దగ్గరికెళ్ళాలి, ఆహ్, అటు ఇటు తిరగాలి, అక్కడ ఏమన్నా ఉంటే కొనుక్కొని తినాలి, బీచ్ దగ్గర పానీపూరి తినడం అంటే చాలా ఇష్టం అనమాట. సో, అట్లా తిన్నాను గానీ నేనైతే బీచ్ లోపల ఎలాంటి ఎంజాయ్‌మెంట్ ఏమీ చేయలేదు, మునగలేదు.
వీడియో అన్నావుగా.
సో, బిఫోర్ ఉన్నప్పుడు మా వారు లోపలికి తీసుకెళ్ళి బాగా మునిగానండి నిజంగా. బిఫోర్ నేను మంచిగా మునుగున్నాననమాట. సో, అప్పుడు ఇంకా ఏం లేదు కదా! ప్రెగ్నెన్సీ లేదు, ఏం లేదు, యోమిక లేదు, గగన్ ఒక్కడే కదా!
వీడియో అన్నావుగా.
సో, ఒక పిల్లాడు ఉంటే మనకు కొంచెం ఫ్రీగా ఉంటది. ఇద్దరు పిల్లలు ఉంటే అంత ఫ్రీగా ఏమీ ఉండదనమాట.
ఇది అందరికి కూడా తెలిసిందే కదా! సో, ఇట్లాగా మెమోరీస్ అన్నీ మనం మర్చిపోలేము. అప్పుడున్న తను ఇప్పుడు లేరు మన కళ్ళ ముందు. సో, ఎలా ఉంటదంటే ఈరోజు చూసిన వాళ్ళు రేపు ఉండట్లేదండి. అలానే ఉంటుందన్నమాట.
వీడియో అన్నావుగా.
మన ఎ- ఎవరైనా గాని అలానే ఉంటుంది. సో, ఈ పిక్ అన్నయ్య తీశాడు. ఇది నాకు బాగా నచ్చింది. అందుకే ఇక్కడ నేను యాడ్ చేశాను. యోమిక వచ్చేసి అటు తిరిగేసి ఉంది. సో, గగన్ ఏదో హడావుడిగా వస్తున్నట్టుంది ఈ ఫోటోలో. <chuckles> నవ్వుకుంటా అట్లా ఇట్లా పిల్లలు పిల్లలు అటు ఇటు తిరుగుతుంటే పిల్లల అల్లరి చాలా బావుంటది కదా! సో, అట్లానే ఈ పిక్స్ చూసుకున్న ఈ పిక్స్ నేను చాలాసేపు చూసుకున్నానండి నిన్న. కానీ ఈ పిక్స్‌లో ఒక మెంబర్ అయితే మిస్ అయిపోయారు. అతను ఎప్పుడూ నా చుట్టూనే తిరుగుతా ఉండేవాడు. సో, ఇప్పుడు అతను మిచ్- మిక్స్ అయ్యి మిస్ అయిపోయాడనమాట. ఇంకెప్పుడు మా ఫ్యామిలీ చుట్టూనే సరౌండింగ్స్‌లోనే ఉండేవాడు. ఆహ్, ఇప్పుడు లేకపోయేసరికి నిన్నంతా కూడా చాలా బాధపడ్డానండి నేను. నేనెప్పుడూ కొంచెం ఆహ్, ఏదో ఒకటి ఆలోచిస్తానే ఉంటాను. ఏదో మనసులో ఉన్నట్టే అనిపిస్తా ఉంటదనమాట. కానీ ఆహ్, ఆ లోటు అనేది మనకి <smacks lips> తెలిసిపోతుంది. ఈజీగా తెలిసిపోతుందండి. కానీ మ- నేనైతే ఒకటే చెప్తానండి. ఆహ్, ఎన్నున్నా, ఎన్ని చేసినా గానీ ఆహ్, బయట వాళ్ళనైతే ఎక్కువ నమ్మొద్దనే చెప్తాను నేను. అతి మంచిదనం కూడా పనికిరాదు చాలా వరకు గూడాను. అతిగా మంచిగా ఉంటే నిజంగానే ఆహ్, చాలామంది లెక్క చేయరండి మనల్ని. సో, ఎప్పుడైనా కఠినంగానే ఉండాలి. ఏ విషయంలో అయినా గానీ చాలా చాలా కఠినంగా ఉండాలి. తెలివితేటలు ఎక్కువుండాలి. సో, ఈ రోజుల్లో మనము రాణించాలి అంటే ఇవన్నీ ఉండాలనమాట. లేకపోతే మనం ఏం చేయలేం. సడెన్‌గా మన లైఫ్‌లో ఏం జరుగుతుందో ఎవ్వరు చెప్పలేరండి. ఏదో ఒకటి జరుగుతా ఉంటాయన్నమాట. చిన్న చిన్న విషయాలకి బాధపడకండి దయచేసి. చిన్న చిన్న విషయాలకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి, చిన్న చిన్న విషయాలకి ఓ బాధపడిపోయి, ఓ పెద్ద విషయం జరిగినట్లుగా మీరైతే సఫర్ అవ్వకండి. కొంచెం ఏదైనా నిదానంగా, నెమ్మదిగా ఆలోచించండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోమనైతే చెప్తాను. ఈ బుజ్జి చూడండి ఈ ఫోటోలో ఎంత మంచిగా చూస్తా ఎంజాయ్ చేస్తా ఉందో. సో, దీనికి ఎవరో ఆహ్, అసలు ఎవరి గురించి కూడా ఏం తెలీదనమాట. వాళ్ళ నాన్న గురించి కూడా దీనికి మేబీ చూస్తే తను గుర్తుపట్టొచ్చు. కానీ ఇంకిప్పుడు అడగను గూడా అడగదు. దానికి ఇంకా మాటలు గూడా సరిగ్గా రాలేదు. సో, గగన్, గగన్ అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి అడుగుతా ఉంటాడు గానీ చాలా తక్కువ గగన్ గూడా. నేను నేనే ఒక్కొక్కసారి అడుగుతాను. ఏరా నాన్న ఎక్కడున్నాడు? ఏంటి? అని చెప్పి ఎప్పుడన్నా నేను కూడా నాకు కూడా అడగడం ఇష్టం ఉండదు పెద్దగా. కానీ ఎప్పుడన్నా ఒకసారి వాడిని అడుగుతా అనమాట. ఒకవేళ వాడికి గుర్తొస్తదేమో కొంచెం అని చెప్పి. వాడు మర్చిపోయాడండి. ఇంక అందరిని మర్చిపోయాడు.
ఆహ్, పిల్లలేంటి అంటే అలానే మర్చిపోతా ఉంటారనమాట. ఇంకా వాళ్ళు స్కూల్లో, స్టడీస్‌లో ఇంకా అలా పడిపోతే ఇంక మొత్తం అంతా పూర్తిగా మర్చిపోతారండి. ఇంకప్పుడు ఎవరు ఇంకప్పుడు నేనే వాళ్ళకి గుర్తుంటాను అంతే. ఇంకెవరు గుర్తుండదు. ఎవరు మంచిగా చూస్తారో వాళ్ళే గుర్తుంటారు పిల్లలకి. ఎవరు దగ్గరికి తీస్తారో వాళ్ళే గుర్తుంటారండి. మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా గుర్తుండరనమాట. సో, అట్లాగా అమ్మ క ఇప్పుడు ఎవరు కా నీకెవరు కావాలి గగన అంటే, నాకు అమ్మ కావాలి, చెల్లి కావాలి, ఇంకంతే మన ఇల్లు అని అది చెప్తాడండి. ఎవరింటికెళ్ళినా గానీ మన ఇంటికెళ్ళిపోతాం పదమ్మా అని చెప్తా ఉంటాడనమాట అంతే. ఎక్కువగా ఉంటాం గదా హైదరాబాద్‌లో. ఆ ఇంట్లో ఆ ఇంటికెళ్ళిపోదాం అమ్మ, ఆ ఇంటికెళ్ళిపోదాం అమ్మ అని చెప్తా ఉంటాడు నాకు. సో, ఇది విషయం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.